Welcome to our channel. ఈరోజు మనం Indian Geography భారత భూగోళ శాస్త్రం అనే సబ్జెక్ట్లో ఆనకట్టలు అనే టాపిక్లోని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, స్వతంత్ర భారతదేశం యొక్క మొట్టమొదటి బహుళార్థ సాధక project? Answer is B Damodar Valley. భారతదేశంలో మొట్టమొదటి నదీలోయ ప్రాజెక్టుగా పరిగణించబడుతుంది. ఇది దామోదర్ నదిపై నిర్మించబడింది. పశ్చిమ బెంగాల్ మరియు జార్ఖండ్ రాష్ట్రాలు నిర్వహిస్తున్నాయి ఈ యొక్క ప్రాజెక్టును. నెక్స్ట్ క్వశ్చన్, రావి నదిపై రావి నదిపై నిర్మించిన ఎత్తైన బహుళార్థ సాధక ప్రాజెక్టు? రావి నదిపై నిర్మించిన ఎత్తైన బహుళార్థ సాధక ఆనకట్ట? ఆన్సర్ సి రంజిత్ సాగర్ ఆనకట్ట. థీన్ ఆనకట్ట అని కూడా పిలుస్తారు. దీన్ని పంజాబ్ మరియు జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాలు పంచుకుంటున్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో అతిపెద్ద బహుళార్థ సాధక నదీలోయ ప్రాజెక్ట్ ఏది? Answer A Bhakra Nangal. So ఇది సట్లెజ్ నదిపై బాక్రా మరియు నంగల్ వద్ద నిర్మించిన రెండు ఆనకట్ల పేరు మీద పెట్టబడిన అతి పెద్ద మరియు అతి ముఖ్యమైన బహుళ సాధక project. Next question, Hirakud project ఏ నదిపై కలదు? Answer B Mahanadi. ఇది భారతదేశంలోనే పొద పొడవైన ఆనకట్ట. ఇది భారతదేశంలోనే పొడవైన ఆనకట్ట ఒరిస్సా రాష్ట్రంలో కలదు. భారతదేశం స్వతంత్రం తర్వాత నిర్మించిన మొట్టమొదటి బహుళార్థ సాధక నదీలోయ ప్రాజెక్టులలో ఒకటి. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలోని ఎత్తైన ఆనకట్ట? ఆన్సర్ సి తెహ్రీ ఆనకట్ట. ఇది ఉత్తరాఖండ్ రాష్ట్రంలో కలదు. భగీరథి నదిపై నిర్మించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, పాగ్ ఆనకట్ట ఏ నదిపై నిర్మించబడింది? ఆన్సర్ బి సట్లెజ్ నదిపై నిర్మించబడింది. ఇది పంజాబ్ రాష్ట్రంలో కలదు. నెక్స్ట్ క్వశ్చన్, సుంకేసుల ప్రాజెక్టు ఏ నదిపై కలదు? ఆన్సర్ సి తుంగభద్ర నదిపై కలదు.
నెక్స్ట్ క్వశ్చన్, సర్దార్ సరోవర్ ఆనకట్ట ఏ నదిపై కలదు? ఆన్సర్ ఏ నర్మదా నదిపై కలదు. ఇది గుజరాత్ రాష్ట్రంలో కలదు. నెక్స్ట్ క్వశ్చన్, నాగార్జున సాగర్ ఆనకట్ట ఏ నదిపై కలదు? ఆన్సర్ బి పె నాగార్జున సాగర్ ఆనకట్ట ఏ నదిపై కలదు? ఆన్సర్ సి కృష్ణా నదిపై కలదు. సో ప్రపంచంలోని అతిపెద్ద మరియు ఎత్తైన రాతి ఆనకట్టలలో ఒకటి నాగార్జున సాగర్ ఆనకట్ట. Next question, Machkund hydro electric project ద్వారా లబ్ధి పొందుతున్న రాష్ట్రాలు? ఆన్సర్ ఏ ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా రాష్ట్రాలు. నెక్స్ట్ క్వశ్చన్, గుజరాత్ జీవనాధారం అని ఏ ఆనకట్టను పిలుస్తారు? ఆన్సర్ సి సర్దార్ సరోవర్ ఆనకట్ట. నర్మదా నదిపై నిర్మించబడింది. నాలుగు భారతీయ రాష్ట్రాలకు ప్రయోజనం చేకూరుస్తుంది ఈ యొక్క ఆనకట్ట. నెక్స్ట్ క్వశ్చన్, భగీరథి నదిపై నిర్మించబడిన తెహ్రీ ఆనకట్ట ఏ రాష్ట్రంలో ఉంది? ఆన్సర్ is B Uttarakhand రాష్ట్రంలో కలదు. నెక్స్ట్ క్వశ్చన్, బన్సాగర్ బన్సాగర్ ఆనకట్ట ఏ నదిపై నిర్మించబడింది? ఆన్సర్ సి కొడుకు అనే నదిపై నిర్మించబడింది. ఇది మధ్యప్రదేశ్లోని కలదు, మధ్యప్రదేశ్ రాష్ట్రంలో కలదు. నెక్స్ట్ క్వశ్చన్, కృష్ణరాజ సాగర్ ఆనకట్ట ఏ నదిపై నిర్మించబడింది? ఆన్సర్ సి కావేరీ నదిపై నిర్మించబడింది. ఇది కర్ణాటక రాష్ట్రంలో కలదు. నెక్స్ట్ క్వశ్చన్, మహారాణా ప్రతాప్ సాగర్ పాంగ్ ఆనకట్ట ఏ నదిపై నిర్మించబడింది? ఆన్సర్ డి బియాస్ నదిపై నిర్మించబడింది. ఇది హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో కలదు. నెక్స్ట్ క్వశ్చన్, రాణా ప్రతాప్ సాగర్ ఆనకట్ట ఏ నదిపై నిర్మించబడింది? ఆన్సర్ డి చంబల్ నదిపై నిర్మించబడింది. ఇది రాజస్థాన్ రాష్ట్రానికి చెందింది. నెక్స్ట్ క్వశ్చన్, మెట్టూరు ఆనకట్ట స్టాన్లీ రిజర్వాయర్ ఏ నదిపై ఉంది? ఆన్సర్ ఏ కావేరీ నదిపై. తమిళనాడులో అతి పెద్దది. తమిళనాడు రాష్ట్రంలో ఈ యొక్క ఆనకట్ట అతి పెద్దది.
నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలోని ఏ రాష్ట్రంలో రిహాండ్ ఆనకట్ట, దీన్నే గోవింద్ వల్లభ్ పంత్ సాగర్ గోవింద్ వల్లభ్ పంత్ సాగర్ ఇది ఏ రాష్ట్రంలో ఉంది? ఆన్సర్ బి ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో. నెక్స్ట్ క్వశ్చన్, భవానీ సాగర్ ఆనకట్ట ఏ రాష్ట్రంలో కలదు? ఆన్సర్ డి తమిళనాడు రాష్ట్రం, భవానీ నదిపై నిర్మించబడింది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలోనే కాకుండా భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలోని ఎత్తైన రాతి కట్టడం గ్రావిటీ ఆనకట్ట? ఆన్సర్ ఏ రామగంగా ఆనకట్ట. కలగర్ డ్యామ్ అని కూడా పిలుస్తారు దీన్ని, కలగర్ డ్యామ్ అని కూడా పిలుస్తారు. ఉత్తరాఖండ్ రాష్ట్రంలో కలదు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలోని ఏకైక ఆర్చ్ ఆనకట్ట కేరళ రాష్ట్రంలోని కేరళ రాష్ట్రంలో ఉన్న ఇడుక్కి ఆనకట్ట ఏ నదిపై నిర్మించబడింది? Answer A Periyar. Next question, చోళరాజు కరికాల చోళుడు చోళరాజు కరికాల చోళుడు నిర్మించిన కల్లనై ఆనకట్ట ఏ నదిపై నిర్మించబడింది? ఆన్సర్ బి కావేరీ నదిపై నిర్మించబడింది. భారతదేశంలో అతి పురాతన ఆనకట్ట ఇది. తమిళనాడు రాష్ట్రం సేలం సమీపంలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో అతిపెద్ద మట్టి ఆనకట్ట ఏది? ఆన్సర్ డి బాణాసుర సాగర్ ఆనకట్ట. కేరళ రాష్ట్రంలో కబినీ నది యొక్క కరమనాథోడు ఉపనదిపై నిర్మించబడింది. నెక్స్ట్ క్వశ్చన్, కోయినా ఆనకట్ట ఏ రాష్ట్రంలో ఉంది? Answer A Maharashtra. Koyna నదిపై నిర్మించబడింది ఇది. నెక్స్ట్ క్వశ్చన్, తుంగభద్ర ఆనకట్ట ఏ ప్రధాన నది ఉపనది అయిన తుంగభద్ర నదిపై నిర్మించబడింది? ఆన్సర్ is B Krishna నదిపై నిర్మించబడింది. కృష్ణా నది దీని యొక్క ప్రధాన నది ఏంటంటే కృష్ణా నది, తుంగభద్ర నది ఉపనది. నెక్స్ట్ క్వశ్చన్, జమ్మూ కాశ్మీర్లోని ఏ నదిపై ఉరి ఆనకట్ట ఉంది? Answer D Jhelum. Next question, Tipaimukh ఆనకట్ట ఏ రాష్ట్రాల మధ్య, ఏ దేశాల మధ్య సమస్యగా ఉంది? తిపాయిముఖ్ ఆనకట్ట ఏ దేశాల మధ్య సమస్యగా ఉంది? ఆన్సర్ డి భారతదేశం, బంగ్లాదేశ్. బరాక్ నదిపై మణిపూర్ రాష్ట్రంలో కలదు ఈ యొక్క ఆనకట్ట. నెక్స్ట్ క్వశ్చన్, బసవసాగర్ ఆనకట్ట ఏ రాష్ట్రంలో కలదు? ఆన్సర్ బి కర్ణాటక రాష్ట్రం. ఇది కృష్ణా నదిపై కలదు. నెక్స్ట్ క్వశ్చన్, ఫరక్కా బ్యారేజ్ సమస్య భారతదేశం మరియు బంగ్లాదేశ్ మధ్య ఉన్న సమస్య. ఇది ఏ నది నీటి పంపిణీకి సంబంధించింది? ఆన్సర్ ఏ గంగా నది. లాస్ట్ క్వశ్చన్, తుల్బుల్ ప్రాజెక్ట్ ఏ నదిపై నిర్మించబడింది? ఆన్సర్ సి జీలం నదిపై నిర్మించబడింది. ఇది జమ్మూ కాశ్మీర్లో కలదు. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉంది కాబట్టి వీటిని ఎవరు వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. అదేవిధంగా ఈ క్వశ్చన్స్ అన్ని కూడా మీకు పీడిఎఫ్ రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. Thank you.